హాయ్ మామ, ఇక్కడ ఒకడు అయితే వాళ్ళ టీమ్మేట్లకి అయితే రివైవ్ అయితే ఇస్తున్నాడు హార్ట్ షేప్లో. మనం ఫాస్ట్ ఇక్కడికైతే వెళ్ళాలి, లేదనుకుంటే హార్ట్ షేప్ అయితే అయిపోతుంది. ఓకే, టెలిపోర్ట్ అయితే వేసేసాను, ఫాస్ట్ ఇక్కడికి వచ్చేసాను. చూసుకుంటే స్క్వాడ్ అయితే ఉంది. ఒకడినైతే డౌన్ అయితే చేసేసాను, ఇంకోటైతే ఉన్నాడు, వాడిని కూడా అయితే హెడ్ షాట్ కూడా డౌన్ అయితే చేసేసాను. త్వరగా ఫుల్ కిల్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే మన ఫ్రీ ఫైర్లో ఎప్పుడెప్పుడు కిల్ దింగేద్దామని రెడీగా ఉంటారు నా లడ్డు గాళ్ళు. ఓకే, ఇక్కడైతే ఇంకా ఎనిమిది అయితే ఉన్నారు. వీడికైతే కొంచెం డ్యామేజ్ అయితే కొట్టేసాం. ఇక్కడైతే గ్లోవాల్ చాట్కి అయితే వెళ్ళాడు, మనం కూడా దగ్గరికి అయితే వెళ్దాం. అరే ఈడూరు, ఓకే నేనైతే డౌన్ చేసేసాను. ఈడేందో మరి ఊరంతా తిరుక్కుని వస్తున్నాడు. అరే పిచ్చి బత్త, ఇటు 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 చూడరా రే. అరే ఈడూరు పైన నుంచి ఈడు పైన దానుకున్నాడు, ఎక్కడున్నాడు వీడు? ఓకే పైన అయితే ఉన్నాడు వీడు. ముందు కింద వాళ్ళని నైస్గా లేపేస్తే తర్వాత పైన వాడిని లేపేసి పైకి పంపించేయచ్చు. ఈ పైకి వెళ్ళి వాడు ఆట చూసి వాడిని రెచ్చగొట్టి కిందకి పంపిన అక్కడికి. ఇక్కడ ఇందాక మనం డ్యామేజ్ చేసాం కదా ఎనిమిది, వాడు ఎక్కడ ఎక్కడ తిరుగుతున్నాడు. ఓకే ఇక్కడైతే ఉన్నాడు, వాడికైతే బుర్ర అయితే పగలు తెంగేసాం. ముందు కిల్ చేసుకుందాం. ఓకే, ఇంకా పైన వాడు అక్కడైతే ఉన్నాడో, వాడు కిందకు వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. చాలాసేపటి తర్వాత వాడైతే కిందకైతే వచ్చాడు. ఇదిగో ఈయనైతే ఇప్పుడు కొట్టేద్దాం. వెనకాల నుంచి వస్తున్నాడు గుడ్డినాయాలు. రే ఈ టీం ఇంకా వైపోటు కాలేదా? ఇంకా ఎంతమందిని కొట్టాలరా రే నేను రే?
అయ్యా మామ, వాడు వాళ్ళ టీమ్మేట్లకి రివైవ్ ఇచ్చే నీ దగ్గరికి వచ్చిండు. నువ్వేమో గుడ్డోడు మాదిరి వాడు పైన ఉన్నాడులే అనుకుంటున్నావు. వాడు కాదు గుడ్డోడు, నువ్వు గుడ్డిన మొగ్గవి.